హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ సేవలో రేషన్ కార్డుల కొరకు పర్మిషన్స్ అయితే ఇచ్చేశారు కదండి. గవర్నమెంట్ ఆదేశాలు అయితే జారీ చేసింది. మీ సేవ ద్వారా అప్లై చేసుకోండి రేషన్ కార్డుల కోసం అని చెప్పేసి అని. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఏమేమి కావాలో అని చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఆధార్ కార్డులు, మీకు గ్యాస్ కనెక్షన్ కనుక ఉంటే గ్యాస్ బిల్లు, అంతేకాదండి కరెంటు బిల్లు కూడా తీసుకొని వెళ్ళాలి అడ్రస్ ప్రూఫ్ కోసం. ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి. ఇంకా మీ దగ్గర కనుక క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా ఉంటే తప్పకుండా తీసుకొని వెళ్ళండి. అవి పర్టికులర్గా ఉండాలని ఏం లేదు, ఒకవేళ ఉంటే కనుక తప్పనిసరిగా తీసుకొని వెళ్ళండి. అవి ఉంటే ఇంకా తొందరగా వస్తుంది కాబట్టి. ఇంకా ఎవరినైనా కొత్త మెంబర్ అంటే కొత్తగా పెళ్ళయ్యి మీ ఇంట్లోకి ఒక కోడలు కనుక వచ్చి ఉంటే కనుక అక్కడ వాళ్ళ పుట్టింట్లో ఆ అమ్మాయి రేషన్ కార్డులో కనుక ఉంటే తప్పనిసరిగా ముందు అక్కడ డిలీట్ చేయించుకున్న తర్వాత ఇక్కడ యాడ్ చేయించుకోవాలండి. లేదంటే కనుక రెండు చోట్ల రిజెక్ట్ అయిపోద్ది. ఎందుకంటే అక్కడ డిలీట్ చేస్తే తప్ప ఇక్కడ యాడ్ అవ్వదు అమ్మాయికి. సో మీ సేవలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకునే వాళ్ళకి, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకైతే చెప్పాను కదండి కావాల్సిన డాక్యుమెంట్స్. మరొకసారి చెప్తానండి, కావాల్సిన డాక్యుమెంట్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరివి ఆధార్ కార్డులు, ఇంకా మీ గ్యాస్ కనెక్షన్ బిల్లు, అంటే గ్యాస్ బిల్లు వస్తుంది కదండి మనకి ప్రతి నెల, ఆ బిల్లు, ఇంకా కరెంటు బిల్లు, ఇవన్నీ తీసుకొని వెళ్తే మీకైతే తొందరగా ఈ మీ సేవలో అప్లై చేస్తారండి. అడ్రస్ ప్రూఫ్లు ఇవన్నీ కూడా కావాలి కంపల్సరీగా. సో ఇదండి తెలంగాణ రేషన్ కార్డుల గురించి, అంటే మీ సేవలో అప్లై చేసుకోవచ్చని ఆదేశాలు అయితే వచ్చినాయి కాబట్టి మీరైతే ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి మీ సేవలో అప్లై చేసుకోండి తప్పనిసరిగా. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.